అఫైర్స్ పరంగా అలానే మనకి ఈ యొక్క competitive పరంగా రెండు విధాలుగా మనకి ఉపయోగపడుతుందండి. దీనిలో భాగంగా మన భారతదేశం అనేది లింగ సమానత్వంలో రెండు స్థానాలు దిగువకు అనేది పడిపోయింది అనే అంశం గురించి మనము ప్రధానంగా తెలుసుకుందాము. లింగ సమానత్వంలో భారత్కు నూట ముప్పై ఒకటో ర్యాంక్ వచ్చిందండి. గత ఏడాది కన్నా రెండు స్థానాలు దిగువకు అనేది మన భారత్ అనేది పడిపోయింది. అలానే ఒకేసారి డెబ్బై ఐదు స్థానాలు అనేది ఎగబాకింది బంగ్లాదేశ్ అనేది. అట్టడుగున పాకిస్థాన్ ఉంది. ఇది ఒక మనకి సంతృప్తికరమైన విషయము. అలానే మనకి ప్రపంచ ఆర్థికవేత్త ఆర్థిక వేదిక, దీన్నే డబ్ల్యూఈఎఫ్ అంటారండి. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను వెలువరించిన లింగ సమానత్వ సూచీలో మా భారత్ అనేది నూట ముప్పై ఒకటో ర్యాంకులో నిలిచింది. గత ఏడాదితో పోలిస్తే భారత్ రెండు స్థానాలు దిగువకు అనేది పడిపోయింది. కేవలము అరవై నాలుగు పాయింట్ ఒక్క శాతం సమానత్వంతో దక్షిణాసియాలో అత్యల్ప ర్యాంకు పొందిన దేశాల సరసన అనేది భారత్ అనేది నిలిచిందండి. గత ఏడాది భారత్ నూట ఇరవై తొమ్మిదవ ర్యాంకులో ఉంది. ప్రస్తుతము ఆ నూట ఇరవై తొమ్మిది నుంచి నూట ముప్పై ఒక్క ర్యాంకుకు పడిపోయింది. ఈ స్త్రీ పురుషుల ఆర్థిక భాగస్వామ్యము, అలానే అవకాశాలు, విద్యాపరమైన స్థితిగతులు, ఆరోగ్య జీవన స్థితిగతులు, అలానే రాజకీయ సాధికారత వంటి నాలుగు అంశాల ఆధారంగా నూట నలభై ఎనిమిది దేశాలకు డబ్ల్యూఈఎఫ్ అనేది ర్యాంకులు అనేది కేటాయించింది. ఈ జాబితాలో వరుసగా పదహారవసారి ఐస్లాండ్ అనేది తొలి స్థానంలో నిలిచిందండి. రెండో స్థానంలో ఫిన్లాండ్, అలానే మూడో స్థానంలో నార్వే ఉంది. అయితే ఈసారి అనూహ్యంగా బంగ్లాదేశ్ స్థానం అనేది చాలా మెరుగుపడింది. ఒకేసారి ఏకంగా డెబ్బై ఐదు స్థానాలు అనేది ఎగబాకి ఇరవై నాలుగవ ర్యాంక్ అనేది చేరిందండి. అట్టడుగున నూట నలభై ఎనిమిదో స్థానంలో మన పక్కన ఉండే పాకిస్థాన్ ఉంది. బాల్ మాల్దీవులు నూట ముప్పై ఎనిమిదో స్థానము, అలానే శ్రీలంక నూట ముప్పైవ స్థానము, నేపాల్ నూట ఇరవై ఐదు, భూటాన్ నూట పంతొమ్మిదో స్థానాలు అనేది నిలిచాయి. రాధిక రాజకీయ సాధికారతలో కూడా భారత్ అనేది వెనకంజ ఉందండి. భారత ఆర్థిక వ్యవస్థ మొత్తంగా ప్లస్ సున్నా పాయింట్ మూడు పాయింట్లు అనేది మెరుగుపడింది. దేశంలోని మహిళ పురుషుల ఆర్థిక భాగస్వామ్యము అదనంగా ప్లస్ సున్నా పాయింట్ తొమ్మిది పాయింట్ల మేర పెరిగి మొత్తంగా నలభై పాయింట్ ఏడు శాతము సమానత్వం సాధించిందని మనకి డబ్ల్యూఈఎఫ్ అనేది వెల్లడించింది. భారత్లోని మహిళల పురుషుల ఆదాయ అంచనాల సమానత్వము ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగింది. భారత్లోని వివిధ ఉపాధి కార్యకలాపాల్లో మహిళలు అలానే పురుషులు కార్మిక కార్మికుల భాగస్వామ్యంలో ఎటువంటి మార్పు అనేది జరగలేదు. గత ఏడాదిగా నలభై ఐదు పాయింట్ తొమ్మిది శాతంలోనే కొనసాగుతుంది. విద్యా సమానత్వంలో భారత్ అత్యధికంగా తొంభై ఏడు పాయింట్ ఒక్క శాతానికి చేరుకుందండి. జనన సమయంలో లింగ నిష్పత్తి కాస్త మెరుగుపడింది. రెండు వేల ఇరవై ఐదులో భారత పార్లమెంట్లో మహిళల ప్రాతినిధ్యం అనేది పద్నాలుగు పాయింట్ ఏడు శాతం నుంచి పదమూడు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గిందని, గత రెండేళ్ల నుంచి ఈ పరిస్థితి మెరుగుపడటం లేదని డబ్ల్యూఈఎఫ్ అనేది పేర్కొంది. అలాగే మంత్రి పదవుల్లో మహిళల ప్రాతినిధ్యం అనేది ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఐదు పాయింట్ ఆరు శాతానికి తగ్గినట్లు కూడా మనకి ప్రత్యేకంగా డబ్ల్యూఈఎఫ్ నివేదిక అనేది తెలిపింది. అలానే లింగ సమానత్వానికి భారత్లో మరొక నూట ఇరవై మూడు ఏళ్ళు పడుతుందండి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సగ అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మేర లింగ అసమానతలు ఉన్నాయని డబ్ల్యూఈఎఫ్ తన నివేదికలో తెలిపింది. ప్రస్తుత గణాంకాల ప్రకారం ప్రపంచ దేశాల్లో పూర్తి స్థాయిలో లింగ సమానత్వం సాకారం కావాలంటే మరో నూట ఇరవై మూడేళ్లు పడుతుందని డబ్ల్యూఈఎఫ్ అనేది మనకి ప్రధానంగా ఈ యొక్క నివేదికలు అనేది పేర్కొంది. అయితే మనకి అనూహ్యంగా బంగ్లాదేశ్ అనేది నూ డెబ్బై ఐదు స్థానాలు ఎగబాకి అలానే నూట ఇరవై నాలుగో ర్యాంకుకు చేరుకుందండి. మన పక్కనుండే బంగ్లాదేశ్ అనేది. మన భారతదేశం మాత్రము అంతకుముందు నూట ఇరవై తొమ్మిదవ ర్యాంకులో కనుక ఉంటే ప్రస్తుతము ఇప్పుడు భారత ర్యాంక్ అనేది నూట ముప్పై ఒక్క ర్యాంకు, రెండు స్థానాలు అనేది దిగజారింది. అలానే మన పక్కన ఉండే దేశాల్లో కనుక అత్యధికంగా అట్టడుగున ఉండే దేశము పాకిస్థాను నూట నలభై ఎనిమిదవ స్థానంలో ఉంది. అలానే మాల్దీవులు నూట ముప్పై ఎనిమిది, అలానే శ్రీలంక నూట ముప్పై, నేపాల్ నూట ఇరవై ఐదు, భూటాన్ నూట ముప్పై పంతొమ్మిదవ స్థానంలో నిలిచాయండి. ఇది ప్రధానంగా లింగ సమానత్వంలో మనకి ప్రపంచ ఆర్థిక వేదిక అనేది రెండు వేల ఇరవై ఐదు కనుక నిర్వహించిన లింగ నిష్పత్తి సూచిక గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.